వసంత పంచమి సందర్భంగా సోమవారం ఉదయం ఎన్టీపీసీ వైకుంఠపురం హరిహర దేవాలయ ప్రాంగణంలోని శ్రీ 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 గాయత్రి మాత ఆలయంలో చదువుల తల్లి శ్రీ సరస్వతి దేవికి ఆలయ అర్చకులు శ్రీమాన్ రాజా నరేంద్ర శర్మ గారు సరస్వతి దేవి గారికి అభిషేకము, అనంతరము ప్రత్యేక పూజలు, అక్షరాభ్యాసం చేసినారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రాజా నరేంద్ర శర్మ గారు మాట్లాడుతూ, పంచమి రోజు చదువుల తల్లి సరస్వతి దేవి పుట్టినట్లు పురాణం చెబుతుందని అన్నారు. పంచమి రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని నమ్మకం. అందుకే చాలామంది తమ పిల్లలకు తల్లిదండ్రులు అక్షరాభ్యాసం చేపిస్తారని తెలిపారు. బాసర ఆలయంలో కూడా ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారని, అక్కడ పిల్లలు ఎంతోమంది తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు, అన్నప్రాసన చేయించుకుంటారని అన్నారు. మన తెలుగు రాష్ట్రాలలో సరస్వతి పూజకు అధిక ప్రాధాన్యత ఇస్తారు అని, ఇల్లు, దేవాలయాలే కాకుండా పాఠశాలలు, కాలేజీలలో కూడా సరస్వతి పూజ భక్తి శ్రద్ధతో నిర్వహిస్తారు అని అన్నారు. అలాగే మన ఎన్టీపీసీ పీటీఎస్ హరిహర దేవాలయంలో కూడా వసంత పంచమి ఘనంగా జరుగుతుందని లలిత సహస్రనామ పారాయణ కమిటీ, హరిహర దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుగుతాయని తెలిపారు.
ఐదు సార్లు ఇట్లా చూచండి. ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః. మధ్యే మధ్యే పానీయాం ఉత్తరాపోషాస్త ప్రక్షముఖ ప్రక్షాళనం శుద్ధాచమనీయం తాంబూల సువర్ణ ముద్ర దక్షిణాన్ మంగళ నీరాజన దీపం మంత్రపుష్పం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఇట్లా చేతులు జోడించండి, అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మంచిగా దండం పెట్టుకున్నావు. గౌరీ గణపతి దేవతలారా, ఈరోజు వసంత పంచమి మహాపర్వకాలం లోపల దుర్గా సరస్వతి సమేత గాయత్రి దేవాలయం లోపల మా అబ్బాయికి లేకుంటే మా అమ్మాయికి అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగి మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి ఎవరైతే వాళ్ళ పేరు సకల విద్య, బుద్ధి, మేధ, ప్రజ్ఞ కలిగి పరిపూర్ణ ఆయుష్యవంతులై దినదిన ప్రవర్ధమానమయ్యేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించండి అని దండం పెట్టుకోండి. ఆ గణపతి దగ్గర ఉన్న ఒక పుష్పాన్ని మీ శిరస్సు లోపల పెట్టుకోండి. గణపతి దగ్గర పెట్టారు కదా, అట్లా పెట్టుకొని చేయి చేయి కడుక్కోవాలి. ఆ గణపతి గౌరమ్మ మీద పెట్టింది పెట్టుకోండి. ఆ తర్వాత ఆ పలక మీద అక్షింతలు వేయాలి. ఇప్పుడు పలకానే, ఆ పుస్తకాన్ని సరస్వతీదేవిగా భావించి మనం పూజ చేస్తాం అన్నట్టు. కాబట్టి ఆ అక్షింతలు తీసుకొని ఆ పలక మీద వేయండి. ఓం యా కుందేందు తుషారహార ధవళా యా శుభ్ర వస్త్రాన్విత యా వీణా వరదండ మండిత కరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవ్యై సదా పూజితా శ్రీ భగవతి సరస్వతి పూర్ణేందు బింబానన శ్రీ మహంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః. మళ్ళా రెండు అక్షింతలు వేయండి. ఆవాహనాంతే నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. నీళ్లు చల్లండి 3 సార్లు, కొంచెం, మొత్తం పలకాలు అడిగేసట్టు కాదు, కొంచెం చల్లాలి. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. స్థానాంతరం శుద్ధ ఆచమనీయం వస్త్రోపవస్త్రార్థం మళ్ళా రెండు అక్షింతలు వేయండి. యజ్ఞోపవీతార్థానక్షతాన్ సమర్పయామి, హరిద్ర కుంకుమాన్ సమర్పయామి. కొంచెం పసుపు కుంకుమ వేయండి. పూజయామి. ఒక 2 నిమిషాలు ఉండండి. ఆ గౌరమ్మ మీద కుంకుమానన్నా లేకుంటే ఆ పలక మీద పూలన్నా వేస్తూ ఉండాలి. నేను అష్టోత్తరం చెప్పాక.
గోపాల్, ఇక్కడ ఒకటి మధ్యలో ఒక పలక ఉంది.
అట్లా పూలన్నా అక్షింతలన్నా లేకుంటే గౌరమ్మ మీద కుంకుమానన్నా వేస్తూ ఉండాలి ఆడవాళ్ళు. అర్థమైందా? ఓం సరస్వతే నమః. మహామంత్రం నేను చెప్పినప్పుడు హరణీయం ఫలం మయా దేవి స్థాపితం పురతస్తవ తేన మే సఫల వాప్తిర్ భవేత్ జన్మని జన్మని.
మంచిగా దండం పెట్టుకొని అనండి. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణనే నిత్యం పద్మాలయ దేవి సా మాం పాతు సరస్వతి. మంచిగా దండం పెట్టుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి రావాలి. నిలబడాలి, ఒక మగవాళ్ళు నిలబడండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి. చతుర్థాయ నమః, పంచమాయ నమః. శ్రీ మహంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పుస్తక భృత్యే నమః. అటు వేసుకుని ఇటు తిరిగి కూర్చోండి. నారికేళ ఖండద్వయ నైవేద్యం, ఋతుకాలోద్భవ ఫల నైవేద్యం ఐసార్లు చూపించండి. నమస్కారాన్ కరోమి. మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. దివ్య మంత్ర పుష్పం ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మళ్ళా కొంచెం పసుపు కుంకుమ రెండు అక్షింతలు వేయండి. గంధ పుష్పాక్షత ధూపదీప నైవేద్య ఫలతాంబూల హిరణ్యైరభ్యర్షాః నమస్కరోమి. ఇప్పుడు పలకా తీసుకోండి. ఆ పైన ఓం నమః శివాయ సిద్ధం నమః రాసున్న పలకా తీసుకోండి. ఆ కనుమ పూలన్నీ కింద వేయండి. అమ్మాయిని కూర్చుండబెట్టుకోండి. కూర్చుండబెట్టుకొని నేను చెప్పింది అనండి. ఓం నమః శివాయ సిద్ధం నమః అని అనిపించుకుంటూ రాయాలి. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం నమః శివాయ సిద్ధం నమః. ఓం. ఇప్పుడు అనిపించాలి పిల్లలతో. ఓం నమః శివాయ సిద్ధం నమః.